Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఎర్రని పెయ్యల బలి అర్పణ LOCATION change అయిందా? ఒలీవల కొండ మీద కాకుండా ఈ AL-AQSA మాస్క్ ఉన్న ప్రాంతంలో అది జరగబోతుందా అన్న విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖులు అనగా సోమ, మంగళ, బుధవారాలు నిన్న, ఈ రోజు, రేపు చిన్న కొట్టాడ అనే కైకలూరు దగ్గర ఉన్న ప్రాంతంలో సువార్త సభలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మూడవ రోజు ప్రసంగించుటకు మరి నా ప్రాంతానికి వెళ్తున్నాను. ఇరవై నాలుగవ తారీఖు బుధవారము మన యొక్క ప్రసంగాలు అక్కడ మరి ఎవరన్నా వీక్షించాలంటే, మీరు నన్ను కలవాలంటే అక్కడికి రావచ్చు. ఇరవై నాలుగవ తారీఖు బుధవారము ఉదయం సెషన్ పది గంటలకు, సాయంత్రం session evening six o'clock start అవుతుంది. ఆ రెండు సభల్లో కూడా నేను ప్రసంగించబోతా ఉన్నాను. మరి చుట్టుపక్కల ఉన్న వారందరినీ కూడా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. మీరు రావాల్సిందిగా విజ్ఞాపన చేస్తా ఉన్నాను. ఇది మొదటి విషయం. అయితే ప్రియులారా, అలాగే ఈ ఛానల్ని లైక్ చేయండి, Jesus Christ is coming soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, విషయంలోనికి వెళ్తే కనుక మనకి నిన్న సాయంత్రం నుండి సోషల్ మీడియా అంతా కూడా వివిధ రకాల అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. దాని సారాంశం ఏమిటంటే, ఈ యొక్క ఎర్రని పెయ్యల బలి అర్పణ ఆ LOCATION change అయింది. ఒలీవల కొండ మీద జరగటం లేదు. AL-AQSA మాస్క్ ఉన్న ప్రాంతంలో, ఇప్పుడు మసీదు ఉన్న ప్రాంతంలో అది జరగబోతా ఉంది అన్న అప్డేట్స్ మనకు సోషల్ మీడియాలో కనిపిస్తా ఉన్నాయి. వాస్తవానికి నేను గత నాలుగైదు రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నాను. అయితే నిన్న సాయంకాలము కాకినాడ నుండి జోసెఫ్ అనే బ్రదరు, అలాగే కర్ణాటక నుండి నాగరాజ్ అనే బ్రదరు ఇద్దరు కూడా మొదట ఈ అప్డేట్స్ నాకు పంపించి నన్ను అలర్ట్ చేయడం జరిగింది. అన్న మీరు వీడియో చేయండి, స్పందించండి, ఏం జరుగుతుందో తెలియపరచండి అని వారు చెప్పారు. దాని కారణంగానే ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావటం జరిగింది. అయితే ప్రియులారా, సోషల్ మీడియా అంతా కూడా మనం చూస్తా ఉన్నాము, LOCATION change అయింది. AL-AQSA మాస్క్ ఉన్న ప్రాంగణంలో ఈ పస్కాకే లేకపోతే ఈ సమీప రోజుల్లోనే ఈ బలి అర్పణ జరగబోతా ఉంది అన్న అప్డేట్స్ మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే, ఇప్పుడున్న AL-AQSA మసీద్ ఏదైతే ఉందో అక్కడే ఒకప్పుడు యూదుల మందిరం ఉండేది. అది పడగొట్టబడిన తర్వాత కాలంలో అక్కడ మాస్కును కట్టుకోవటం జరిగింది. ఈ విషయము మనకు బాగా తెలుసు. అయితే ఇప్పుడు ఈ స్థలం అంతా కూడా ఇజ్రాయెల్ గవర్నమెంట్ కూడా కాదు ప్రియులారా, జోర్డాన్ వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉంది. ఎవరి ఆధీనంలో ఉంది? ఎవరి ఆధీనంలో ఉంది? జోర్డాన్ వక్ఫ్ బోర్డు, అదొక ఇస్లామిక్ ట్రస్ట్. దాని ఆధీనములో ఈ యొక్క AL-AQSA మాస్క్ ఆ ప్రాంగణం అంతా కూడా ఉంది. అయితే ఇప్పుడు అక్కడ బలులు అర్పించిన లేకపోతే ఇంకా ఏ రకమైన యూదుల రిలేటెడ్ కార్యక్రమాలు చేసినా అది దాని యొక్క రూల్స్ ఏవైతే ఉన్నాయో దాని యొక్క వైలేషన్ గా, తీవ్రమైన వైలేషన్ గా భావించవలసి ఉంటుంది. వాస్తవానికి యూదులు అక్కడికి వచ్చి ప్రార్థించడానికి కూడా వాస్తవానికి పర్మిషన్ లేదు. ఈ విషయము మనందరికీ బాగా తెలుసు. ఇప్పుడు కనుక ఆ ప్రదేశంలో కనుక బలి అర్పణ జరిగితే మీరు చూస్తా ఉన్నారు, ఒక పక్కన పాలస్తీనా యుద్ధము, ఒక పక్కన ఇరాన్తో యుద్ధము, అలాగే ముస్లిం దేశాలన్నీ కూడా దండెత్తి వస్తాయా ఇజ్రాయేల్ మీదకి అన్న పరిస్థితులు మనకి కనబడుతున్న ఈ నేపథ్యంలో ఇది అతి పెద్ద వివాదం అవుతుంది. మరి ఇంతటి వివాదాన్ని మరి ఈ ఇజ్రాయేలీ గవర్నమెంట్ ప్రోత్సహిస్తుందా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అనుమానంగానే కనిపిస్తుంది. అయితే AL-AQSA ప్రాంతంలో జరుగుతుందా బలి, ఇంకా లేకపోతే మన ఆలివ్ కొండ మీద, ఒలీవల కొండ మీద ఇది జరుగుతుందా అని ఆలోచన చేసినట్లయితే మొదటి నుండి కూడా మన అప్డేట్స్ ను మనం మనం ఇంకొకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మూడు విషయాలు మీకు చెబుతాను. ఒకటి చూడండి, ఈ మందిర నిర్మాణము, మూడవ మందిర నిర్మాణము, దీనికి సంబంధించిన ఈ కార్యక్రమాలన్నీ కూడా టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనే దాన్ని వారు ఫామ్ చేసుకున్నారు. ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ యొక్క కనుసన్నల్లోనే అవన్నీ జరుగుతాయి. అయితే టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు ఇరవై ఐదు సంవత్సరాల కిందటే ఒలీవల కొండ మీద ఈ పన్నెండు ఎకరాల భూమిని వారు పర్చేస్ చేయటం జరిగింది. అక్కడ ఉన్న తూర్పు భాగంలో, అక్కడి నుంచి తూర్పు నుండి చూస్తే మందిరము కనిపించే విధంగా ఆ లొకేషన్ లో పన్నెండు ఎకరాల భూమిని వారు కొన్నారు. అయితే అక్కడే బలి అర్పణ జరుగుతుంది అని అఫీషియల్ గా టెంపుల్ ఇన్స్టిట్యూట్ లో పనిచేసే చాలా మంది వ్యక్తులు ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఆ వీడియోలన్నింటినీ కూడా గతంలో మీ ముందుంచాను, వారు అఫీషియల్ గా ప్రకటించిన వీడియోస్. అయితే మీరు దీనికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలంటే టెంపుల్ ఇన్స్టిట్యూట్ యొక్క అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుండి దాన్ని కూడా మీరు ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయాన్ని మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి పేరు మీకు చెప్తాను. ఆయన పేరు బైరాన్ స్టిన్సన్. ఈ బైరాన్ స్టిన్సన్ అనే వ్యక్తి ఎవరంటే ఈ ఎర్రని పెయ్యలను టెక్సాస్ ప్రాంతంలో కనుగొనటానికి, వాటిని ఇజ్రాయేలుకు సేఫ్ గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి, అలాగే వాటి బాగోగులన్నీ కూడా చూస్తా ఉన్న వారిలో ఒక ప్రధానమైన వ్యక్తి బైరాన్ స్టిన్సన్. ఆయన ఇదివరకటే ప్రకటించడం జరిగింది, ఈ యొక్క పస్కా మొదలుకొని అక్టోబర్ లోపు ఖచ్చితంగా బలి జరుగుతుంది, అది ఒలీవల కొండ మీదే జరుగుతుంది అని ఆయన ప్రకటించారు. ఇది రెండవ విషయం. మూడవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇంకొక వ్యక్తి పేరు నేను మీకు చెప్తాను. ఆయన పేరు యాడమ్ ఎలియాహు బెర్కోవిట్స్. రబ్బీ యాడమ్ ఎలియాహు బెర్కోవిట్స్, ఈయన ఒక రబ్బీ. అలాగే ఇజ్రాయెల్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఒక వెబ్సైట్ కి ఈయన ఈ మందిర రిలేటెడ్ విషయాలన్నీ కూడా రాసేటటువంటి ఒక బ్లాగ్ రైటరు. అలాగే కిందటి నెలలో ఈ యొక్క షిలోహులో జరిగిన ఏదైతే కాన్ఫరెన్స్ ఉందో, red heifer కాన్ఫరెన్స్ ఉందో, అందులో ఈయన పాల్గొన్నారు. ఈ red heifers ని పరిశీలించారు. అక్కడున్న విషయాలన్నీ కూడా సంగ్రహించి ఆయన అఫీషియల్ గా చెప్పారు, ఈ పస్కాకైతే జరగటం లేదు బలి అర్పణ, అయితే అక్టోబర్ లోపు ఖచ్చితంగా జరుగుతుంది, అది ఒలీవల కొండ మీదే జరుగుతుందని ఆయన కూడా ప్రకటించడం జరిగింది. అవి వీడియో రూపంలో వాళ్ళు ఏం చెప్పారనేవి ఈ మూడు విషయాల గురించి కూడా వీడియోస్ మీకు గతంలోనే ప్రజెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా చెప్తా ఉన్నాయి, ఒలీవల కొండ మీదే బలి అర్పణ జరుగుతుందని వారి ఏర్పాట్లు కూడా అక్కడే చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏమిటంటే AL-AQSA మందిరం ఉన్న ప్రాంగణంలో జరుగుతూ ఉన్నాయని. మరి ఏది నిజము అంటే ఇక్కడ రెండు రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఇన్నాళ్ళు కూడా ఒలీవల కొండ మీదే జరుగుతుంది అని వారు ప్రజలందరినీ మిస్లీడ్ చేసి కావాలని ఇప్పుడు ఈ మాస్క్ ప్రాంతంలో జరిగించబోతా ఉన్నారా అనేది ఒక అనుమానం. ఇప్పుడు ఒలీవల కొండ మీద అది జరగచ్చు. ఇప్పుడు యుద్ధము వీటి నేపథ్యంలో ఇది ఎక్కువ మరి వార్త కాకుండా ఉండటానికి కావాలని మిస్లీడ్ చేయటానికి AL-AQSA ప్రాంతంలో జరుగుతుంది అని చే అని వారు ఈ న్యూస్ను కావాలని బయటికి వదలటానికి కూడా ఆస్కారం ఉంది. ఏదైనప్పటికీ కూడా మ్యానిపులేషన్ జరుగుతూ ఉంది, ప్రజల యొక్క దృష్టిని మరల్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరి ఎక్కడ జరుగుతుందో తెలియదు కానీ బలి అర్పణ అయితే అక్టోబర్ లోపు జరగాలి. జరగకపోతే వాటికి ఏజ్ కూడా దాటిపోతుంది కాబట్టి వారు ఏ రకంగా చేస్తారనేది మనం చూడాలి. అయితే ఇప్పుడు ఎక్కడ జరుగుతుందంటే వారి మత పెద్దలు కూడా చెప్పేది ఏమిటంటే, చాలా మంది ఏం చెప్తా ఉన్నారంటే, ఈ ఎవరు నేను చెప్పేది అఫీషియల్ జూవిష్ మత పెద్దలు మందిర ఆవరణలోనే అది జరగాలి కాబట్టి ఇక్కడే చేస్తామని కొంతమంది వాదన. ఇంకొంతమంది మెజారిటీ సభ్యుల వాదన ఏమిటంటే అక్కడ ఆవరణలోనే జరగాలని లేదు, అయితే ఆ యొక్క మందిరము కనపడే విధంగా ఎక్కడి నుంచి అయితే మనం చూస్తూ మందిరము మనకు కనపడుతుందో ఆ స్థలము నుండి చేసినా సరిపోతుందని ఇంకొంతమంది చెప్తా ఉన్నారు. ఈ నా అభిప్రాయాలు కాదు, వివిధ యూదుల గ్రూప్స్ అఫీషియల్ గా వారు వ్యక్తపరుస్తున్న అభిప్రాయాలు. అయితే మరి ఏ స్థలంలో జరుగుతుంది అనేది చూద్దాం. ఖచ్చితంగా అయితే మిస్లీడ్ చేయబోతా ఉన్నారు. మరి నేను అనుకుంటాను ఏంటంటే సీక్రెట్ గానే వారు దీనిని చేసేటటువంటి అవకాశం అనేది అంత జరుగుతుంది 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 అని మొత్తం మీడియా అంతా రచ్చ అయినప్పుడు అది జరగటానికైతే అవకాశము తక్కువ. అరే ఇంక ఇప్పుడు జరగదలే అని ప్రజలందరూ కూడా నిమ్మలంగా ఉన్న టైంలో ఏదో ఒక రోజు హఠాత్తుగా పొద్దున్నే మనకు న్యూస్ వచ్చేస్తుంది, ఈ యొక్క బలి అర్పణ ఆల్రెడీ అయిపోయిందని. ఈ రకంగా జరగటానికి అవకాశం ఉన్నదని నేనైతే నమ్ముతా ఉన్నాను ఇప్పుడున్న ఈ యుద్ధ నేపథ్యము, ఈ యొక్క పరిస్థితుల్లో. అయితే పిల్లారా, ఈ మిడిల్ ఈస్ట్ మీద ఒక కన్ను వేసి ఉంచండి, ఉండ ఉంచాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ ప్రాఫెసీస్ అయితేనేంటి, ఈవెంట్స్ అయితేనేమిటి, ఎట్లా అన్ఫోల్డ్ అవుతాయి అనేది కూడా భవిష్యత్తులో మనం చూద్దాం. అయితే ఇప్పుడు AL-AQSA మాస్క్ లో కనుక ఇది జరిగినట్లయితే పెద్ద వివాదము, ఎందుకంటే అది జోర్డాన్ వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉంది, ఇస్లామిక్ ట్రస్ట్ దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంది. మరి ఎవరికి దాని మీద అధికారాలు లేవు, వీరు ప్రార్థించుటకు కూడా సంపూర్ణ అధికారం లేదు. కాబట్టి మరి ఇది వివాదాన్ని వారు తెచ్చిపెట్టుకుంటారా, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారనేది మనం చూద్దాం. భవిష్యత్తులో మీకు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ ఛానల్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపు జరగనున్న ఇరవై నాలుగో తారీఖు బుధవారం సాయంత్రము, అలాగే పగలు చినకొట్టాడ కైకలూరు దగ్గర ఉన్న ప్రాంతం అక్కడ జరగబోయే సువార్త సభల్లో మీరు కూడా పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. ఆ రెండు సభల్లో కూడా నేను ప్రసంగించబోతా ఉన్నాను. మీతో కలిసి మాట్లాడాలంటే కూడా అక్కడ నాకు అవకాశం దొరుకుతుంది. ఈ వీడియో చూడడానికి ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మన దేశమును యేసయ్య దీవించును గాక. ఆమేన్.